నా పేరు డాక్టర్ ఇందిరా పవన్. నేను కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో ఒమేగా క్లినిక్స్ అనే నా ఓన్ క్లినిక్ అండి. ఇది హైదరాబాద్లో located. I practice dermatology. I have been practicing dermatology for the last 18 years అండి. సో చాలామంది ఈ మధ్య కాలంలో face washes, face cleansers, soaps దీని గురించి చాలా ప్రశ్నలు అడుగుతూ ఉంటారు. సో క్లెన్జర్స్, మన క్లెన్జర్స్ అనగానే మనకు బోలెడు సొల్యూషన్స్ వస్తున్నాయి. ఇది ఎప్పుడూ కూడా మనము అంటే సోప్స్ని చూసుకుంటే మాత్రం మనం pH value చూసుకోవాలి. Alkaline pH and acidic pH అని ఉంటుంది. మనకు న్యూట్రల్ pH 7 మనందరికీ తెలిసిందే. సో ఎక్కువ మనము ఈ 5, 5.5 ఉన్న pH ఉన్న సోప్స్ని సిండెట్ బార్స్ అంటాము, సిండెట్ సోప్స్ అంటాము. ఇవి స్కిన్ హెల్త్కి సేఫ్ అండి. ఎప్పుడైతే మనం ఆల్కలైన్ సోప్స్ అంటే ఎక్కువ pH value ఉన్న సోప్స్ వాడడం వల్ల మనం చర్మము పొడి బారడము, డ్రై కావడము, ఈ ఇష్యూస్ అన్నీ ఉంటుంది. If you are using any soaps, choose alkaline syndet బార్స్ని చూస్ చేసుకోండి. మాయిశ్చరైజింగ్ సోప్స్ వాడడం వల్ల మన స్కిన్ Health ప్రొటెక్ట్ అవుతుంది, డ్రైనెస్ ప్రివెంట్ చేసుకోవచ్చు, healthy skin. Coming to the cleansers, suppose ఇప్పుడు టీనేజర్స్ ఉంటారు అంటే again depending upon the skin type మనం క్లెన్జర్ చూస్ చేసుకోవాలి. కొంతమందికి చాలా డ్రై స్కిన్ ఉంటుంది, కొంతమందికి ఆయిలీ స్కిన్ ఉంటుంది, కొంతమందికి బాగా పింపుల్స్ ప్రోన్ స్కిన్ ఉంటుంది. ఇప్పుడు క్లెన్జర్స్ మైల్డ్ క్లెన్జర్స్ అని వస్తుంది, సెన్సిటివ్ స్కిన్ క్లెన్జర్స్. మనము లేజర్స్ అట్లా ట్రీట్మెంట్స్ తర్వాత ఈ క్లెన్జర్స్ వాడుకోవాలి. Dry skin, atopic dermatitis, eczemas, ఈ స్కిన్ అలర్జీ గుణాలు ఉన్నప్పుడు కూడా మనం మైల్డ్ క్లెన్జర్స్ వాడాలి. అదే మనకు ఆయిలీ స్కిన్, చాలా మొటిమలు రావడము, పింపుల్ ప్రోన్ స్కిన్ ఇదంతా ఉన్నప్పుడు మనం కొంచెం ఆయిల్ కంట్రోల్ ఫేస్ వాషెస్ ఉంటాయి, foaming face washes, salicylic acid అని, మాండలిక్ యాసిడ్ అని ఈ మెడికేటెడ్ ఫేస్ వాషెస్ వీటి వాడకం వల్ల మనకి ఆయిలీనెస్ తగ్గడము, పింపుల్స్, ఈ మొట్టల తర్వాత వచ్చే మచ్చలు పడే గుణాలు ఇవన్నీ కూడా తగ్గడము ఇవన్నీ ఉంటుంది. అట్ the same time మనకు యాంటీ ఏజింగ్ కొంతమంది వచ్చి అడుగుతుంటారు, 35-40 ఇయర్స్ వాళ్ళు, doctor నాకు యాంటీ ఏజింగ్ ఫేస్ వాష్ కావాలి అని. So glutathione based moisturising care ఉన్న ఈ ఫేస్ వాషెస్ ఇప్పుడు బోలెడు ఫేస్ వాషెస్ మనకు అవైలబుల్ ఉన్నాయి. సో మీరు ఓవర్ the counter Instagram చూసో లేకపోతే మీ ఫ్రెండ్స్ సజెస్ట్ చేశారనో గూగుల్ సజెస్ట్ చేసిందనో ఏది తీసుకోవద్దండి. మీ స్కిన్ని ఎగ్జామిన్ చేయించుకొని మీ డర్మటాలజిస్ట్తో స్కిన్ టైప్ని చూసుకొని దాని ప్రకారము మీ నీడ్ బేస్డ్, మీ అవసరాన్ని బట్టి మీకు సూట్ అయ్యే క్లెన్జర్స్ని మీరు ప్రాపర్ ప్రిస్క్రిప్షన్ ప్రకారము డర్మటాలజిస్ట్ అడ్వైస్తో వాడుకోవడం వల్ల మనకు సేఫ్గా ఉంటుంది, ఎఫెక్టివ్ కేర్ అనేది మనకు దొరుకుతుందండి.